హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఇది పట్టు చీర అండి, చాలా సంవత్సరాల క్రితంది ఇది. దీని బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఇప్పుడు ఈ బ్లౌజు చాలా షార్ట్ అయిపోయింది, నాకు పట్టట్లేదు, టైట్ కూడా అయ్యింది. అందుకోసం నేను ఈ చీర కోసం వేరొక బ్లౌజు స్టిచ్ చేసుకున్నాను. ఇలా పట్టు క్లాత్ తీసుకొని దీనికి సెట్ అయ్యేటట్లు బార్డర్ కలర్ తీసుకొని దాని మీద నార్మల్ స్టి నీడిల్తో స్టిచ్ చేశాను వర్క్. చూడండి ఎలా ఉందో. ఇది బ్యాక్ పార్ట్ నెక్. ఇక్కడ ఏమేమి స్టిచెస్ వేశాను అన్నది చెప్తాను. ఇక్కడ ఫస్ట్ వేసిండే ఈ లైను గొలుసు కుట్టు అంటారు. ఇది ఇంటూ వర్క్ మధ్యలో ఉన్నది. ఈ చివర కాడ కుట్టు లేదా కొమ్మ కుట్టు అని కూడా అంటారు. ఇవంతా మొత్తం వర్క్ అంతా నార్మల్ నీడిల్తోనే స్టిచ్ చేసాము. ఇక్కడ డైమండ్ షేప్లో ఉన్న ఈ బాక్సెస్ కూడా కాడకుట్టుతోనే స్టిచ్ చేసాము. ఈ మధ్యలో ఫ్లవర్స్ అన్నీ కచ్ వర్క్, ఈ ఫ్లవర్స్ అంతా కచ్ వర్క్ చేసాము. అలాగే ఈ చివర కూడా ఫస్ట్ కాడకుట్టు కుట్టి తర్వాత మళ్ళీ ఇంటూ వర్క్ చేసిన తర్వాత ఈ చివర లైన్ కూడా కాడకుట్టు కుట్టాము. మొత్తం వర్క్ అంతా ఇలా ఉంటుంది. ఇది బ్యాక్ నెక్. ఈ చీరకు తగ్గట్టు చీరలో ఉన్న కలర్స్ని సిల్క్ థ్రెడ్స్ యూస్ చేసి వర్క్ చేసాము. అలాగే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కోసం సేమ్ స్టిచ్చెస్ వేసాము. ఇక్కడ కూడా గొలుసు కుట్టు, ఇంటూ వర్క్, అలాగే కాడ కుట్టు. ఈ గ్రీన్ కలర్లో ఉన్న లైన్ కూడా కాడ కుట్టు, మధ్యలో కచ్ వర్క్. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఇటు సైడ్ ఉన్నట్లే ఇక్కడ కూడా స్టిచ్ చేసాము. తర్వాత ఇది హ్యాండ్స్, బ్లౌజ్ హ్యాండ్స్. హ్యాండ్స్కి కింద బార్డర్ ఇచ్చాము. ఆ బార్డర్కి ఇటు సైడు అటు సైడు గొలుసు కుట్టు స్టిచ్ చేసాము. మధ్యలో కాడ కుట్టు కుట్టాము ఈ బాక్సెస్ అంతా. ఇక్కడ కూడా కచ్ వర్క్. ఇక్కడ చీర యొక్క చీరలో ఉన్న విధంగా ఇక్కడ డిజైన్ వచ్చింది కదా రౌండ్గా, ఈ డిజైన్ ప్రకారం ఇక్కడ ఫ్లవర్స్ తీసుకున్నాము. ఈ ఫ్లవర్స్ మధ్యలో ఒక మిర్రర్ పెట్టి దాని చుట్టూ మిర్రర్ స్టిచ్ చేసి తర్వాత గొలుసు కుట్టు కుట్టాము. ఇక్కడ ఈ గ్రీన్ కలర్లో ఉన్నది బటన్ హోల్ స్టిచ్. అలాగే చీరలో మామిడి పిందెల షేప్లో ఉంది కదా, అలాగా ఇక్కడ మామిడి పిందెలు తీసుకొని దానికి చుట్టూ కాడ కుట్టు కుట్టి మధ్యలో ఫిష్ బోన్ వర్క్ అంటారు ఇది, అది స్టిచ్ చేసాము. ఇక్కడ మొత్తం మూడు ఫ్లవర్స్ స్టిచ్ చేసిన తర్వాత ఈ పైన చిన్న చిన్న బూటీల్లాగా మామిడి పిందెలు, కచ్ వర్క్, అలాగే మిర్రర్ స్టిచ్ చేసాము. మీలో ఎవరికైనా ఈ డిజైన్ నచ్చినట్లయితే ఇవి ఎలా స్టిచ్ చేసుకోవాలో కామెంట్లో తెలియజేస్తే స్టిచ్ చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఈ బ్లౌ ఈ బ్లౌజ్ ఈ శారీకి ఎలా ఉంది కామెంట్లో తెలియజేయండి. అలాగే please like, share and subscribe my channel. Thank you.